సర్వేపల్లి నియోజకవర్గంలోని మండల గ్రామాలైన చింతోపు, ముంగలదొరువు, చివరిగా సౌత్ ఆములూరు గ్రామాల్లో మజ్జన గోపాల్నాయుడు ఆధ్వర్యంలో శనివారం ఎన్నికల ప్రచారం నిర్వహించారు. వాడవాడలా మాజీ మంత్రి సోమిరెడ్డికి గజమాలతో అపూర్వ స్వాగతం లభించింది. అనంతరం మాజీ మంత్రి సోమిరెడ్డి మాట్లాడుతూ ఆస్తులమ్ముకొని రాజకీయం చేశామే తప్ప కాకాణిలాగా దోచుకోలేదని తెలియజేశారు. మంత్రిగా నీవు రైతులకు వ్యవసాయ పరికరాలు ఒకటైనా ఇచ్చావా అని బహిరంగ సభలో ప్రశ్నించారు. ఈ కార్యక్రమంలో తోటపల్లి గూడూరు మండల అధ్యక్షులు సన్నారెడ్డి సురేష్ రెడ్డి, చింతోపు నాయకులు మాగుంట రమణారెడ్డి, పైనం కోటేశ్వరరావు, ముంగలదొరువు నాయకులు సర్వేపల్లి నియోజకవర్గ తెలుగు యువత మోగిలిగుంట పోతన, ముంగలదొరువు గ్రామ సర్పంచ్ చిట్టేటి కవిత, సౌత్ ఆములూరు తెలుగుదేశం పార్టీ నాయకులు మద్దిన గోపాలనాయుడు, చుక్కపల్లి మల్లికార్జున నాయుడు, గుడ్లూరు గోపాలనాయుడు, శ్రీధర్, పశుపతి కోటయ్య నాయుడు, రవీంద్ర నాయుడు, వెంకట శ్రీధర్, చావా హరికృష్ణ, కోటయ్య నాయుడు, వివిధ గ్రామాల నుంచి వచ్చిన నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
Back page sir.
అన్న, కొంచెం మైకులు దించండి అన్న.
కాదు, జగన్మోహన్ రెడ్డి ఇవన్నీ చెప్పుకోవాలా? మా చిన్నాన్న కేసులో సిబిఐ దర్యాప్తు చేసి ఏమిచ్చింది కోర్టుకి? ఎవరు ముద్దాయిలు? ఎవరు ముద్దాయిలు? నీకు ఆఖరాన నీ కోడికత్తి సీను దాంట్లో ఏం చెప్పింది ఎన్ఐఏ, నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ? వాడు ఒక అమాయకుడు, స్వతంత్రాలు లేవు, నీ అభిమాని అని ఇచ్చింది. ఒక్క దాంట్లో అన్నా మీకు నిజాయితీ ఉందా? తప్పుడు మాటలు. మళ్ళీ ఇప్పుడు గులకరాయి పోటు అని చెప్పేసి అదొక పెద్ద సీన్. ఈ రోజు మీరు మేనిఫెస్టో పెట్టారు. నీ మేనిఫెస్టోకి విలువ ఎక్కడుంది? ఎక్కడుంది? 40 సంవత్సరాలకి పింఛను ఇచ్చావా? 2019లో చెప్పావు, మొత్తం అన్ని కులాలకి, బీసీలకి, ఎస్సీలకి అందరికీ 45 ఏళ్ళకి పింఛను అన్నావు, ఇచ్చావా? 2024కి మద్యాన్ని నిషేధించి అక్క చెల్లెల్ని ఓట్లు అడుగుతానన్నావు, నిషేధించావా? కరెంట్ ఛార్జీలు తగ్గిస్తాను భారీగా, ఒకటే చంద్రబాబు నాయుడు గారు ఎక్కువ రేట్లు పెంచేసేసి బాదుడే బాదుడు అన్నావు. నువ్వు 8 సార్లు 9 సార్లు పెంచావు. ఏ మాటలో నీకు నిజాయితీ ఉందని చెప్పి అడుగుతా ఉండు. ఆఖరణ ప్రజలు గెలిపించిన పరిపాలించమని 5 కోట్ల మందిని నీకు సచివాలయం, రాష్ట్ర సచివాలయంలో సెక్రటేరియట్ లో నువ్వు ముఖ్యమంత్రి కూర్చొని పరిపాలించి కుర్చీని తాకట్టు పెట్టావు, కుర్చీని తాకట్టు పెట్టావు. SC corporation, BC corporation vote అడిగే హక్కు ఉందా జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి నేను అడుగుతా ఉండా. ఆఖరికి ఎస్సీ సబ్ ప్లాన్ నిలిపేశావు, ఎస్సీ సబ్ ప్లాన్ నిలిపేశావు. ఇప్పుడేదో ఆయన అంటే 3000 నుంచి 3500కి 5 ఏళ్ళు తీసుకుంటా అంట, 5 ఏళ్ళు. అది నీ మేనిఫెస్టో. అందుకని అయిపోయింది మీరు మీ కథ. ప్రజల్ని 100 రూపాయలు ఇచ్చి 1000 రూపాయలకి కుమ్మారు మీరు. మీరు ఏది దేంట్లో చెప్పండి? దేశంలో డీజిల్ పెట్రోల్ ధర నంబర్ 1 ఆంధ్రప్రదేశ్. డీజిల్ పెట్రోల్ ధర ఏట్లో పోయే ఇసుకని వేల కోట్లు దోచేసుకున్నావు. ఏట్లో పోయే ఇసుకని కరెంటు మీద ఎన్నిసార్లు పెంచావు? 9 సార్లు పెంచావు. మందు తాగాలంటే, మందు తాగి చావాలంటే కూడా నీ మందు 150 నుంచి 250, 350, 24 hours supply, 24 hours supply. Hospital full, hospitals full, జోబిలో cash నిల్, ఆరోగ్యాలు మొత్తం పతనం. ఇది మీ 5 ఏళ్ల పరిపాలన. ఇంకైనా మారండి జగన్మోహన్ రెడ్డి. మిగిలిన శేష జీవితం అన్నా ఒక నిజాయితీగా బతకండి, నిజాయితీగా బతకండి.